Praise the Lord. ఈ దిన దైవ వాగ్దాన ధ్యానము. క్రీస్తునందు ప్రియమైన వారలారా, అందరూ క్షేమముగా ఉన్నారా? మీరు క్షేమముగాను సౌఖ్యముగాను సుఖముగాను సంతోషముగాను ఉండాలి అన్నది నా ప్రార్థన. నా యేసయ్యకు మీ విషయములో ఇదే నా నివేదన. అయితే ఆ సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ దినము నీకు బయలుపరిచిన వాగ్దానము. దేవుడు తన కృపతో ప్రతి కార్యమును మీ ఎడల విస్తరింపజేయబోతున్నాడు. ఆమెన్. ప్రభువునందు ప్రియమైన వారలారా, అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రెండవ ఉత్తరము రాసి ఆ రెండవ ఉత్తరములో తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వారిని ప్రోత్సహిస్తూ ఆ దాతృత్వం వలన వారు పొందే వాగ్దానాల గురించి రాస్తున్నాడు. తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గల వారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు అని ఈ మాట రాస్తున్నాడు. పౌలు క్రైస్తవ దాతృత్వము వలన కలిగే వాగ్దానాలను ఈ భాగములో వివరిస్తూ ఉన్నాడు. మూడు విషయాలు ఇక్కడ ఆయన తెలియచేశాడు. ఒకటి, దేవుడు దాతృత్వము కలిగిన వారి ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. రెండవది, వారి నీతి నిరంతరము నిలుచును అన్నాడు. మూడవది, వారు అనగా దాతృత్వము కలిగిన వారు, ఇచ్చే గుణము కలిగిన వారు నీతి ఫలములను వృద్ధి పొందించుకుంటారు, వారి నీతి ఫలము వృద్ధి పొందుతుంది అని జ్ఞాపకం చేశాడు. క్రీస్తునందు ప్రియమైన వారలరా, ఈ కొరింథీయులు ఒకప్పుడు అన్యులు, అన్యజనులు. అయితే వారు మారారు. వారు యేసు ప్రభు ప్రేమను రుచి చూచిన తరువాత వారు దాతృత్వము కలిగి జీవించారు. కనుక దాతృత్వము వలన మూడు కార్యాలు వారి జీవితములో జరిగాయి. వాటిని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా వారికి తెలియచేస్తున్నాడు. ఈరోజు యేసు ప్రభువును నీవు రుచి చూచి ఎరిగి నీ రక్షకునిగా అంగీకరించిన నాట నుండి నేటి వరకు కూడా నీవు దేవుని కార్యాల కొరకు నీవు నీ దాతృత్వములో చూపిస్తున్న ప్రేమను బట్టి దేవుడు తన కృపతో ప్రతి కార్యమును నీ ఎడల నీ జీవితములో విస్తరింపచేస్తాడు, విస్తరింప చేయబోతున్నాడు. అందును బట్టి దేవునికి వందనాలు. అయితే దాతృత్వము వలన మూడు కార్యములు జరుగుచున్నవని పౌలు గారు ఈ కొరింథీ రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనములోని భాగమును బట్టి వివరిస్తూ ప్రస్తావిస్తున్నాడు. అవి ఏమిటి?
ఒకటి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడుచున్నవి. అంటే దాతృత్వము అనేది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడుతున్నవి, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడుతున్నవి. పదకొండవ వచనములో ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఇవ్వడము అన్నది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము. రెండవదిగా ఈ దాతృత్వము వలన పరిశుద్ధుల అక్కరలు తీరుతూ ఉన్నాయి తీరుతూ ఉన్నాయి. వారి ఆర్థిక భారము సులువు చేయుటకు తోడ్పడుతోంది. వారి విశ్వాసమును మీరు అనగా ఆ అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఎవరైతే దాతృత్వము కలిగి ఉన్నారో వారి విశ్వాసం అభివృద్ధి పొందుతూ ఉంది. ఈరోజు దేవుని దాసులకు, దేవుని సంఘానికి నీవు చేస్తున్నటువంటి సహాయ సహకారము ఎంతో ఆశీర్వాదము. అది నీ విశ్వాసానికి గొప్ప ప్రతిఫలమును కలగజేస్తుంది. ఇక మూడవది, దాతృత్వము అన్నది దేవుని ఆశీర్వాదములకు పాత్రులమన్న నిశ్చయతను నీకు కలగజేస్తుంది. దేవుని ఆశీర్వాదాలకు పాత్రుడవు, పాత్రురాలవు అన్న నిశ్చయత నీకు కలగజేస్తుంది. దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు చెల్లించుదాం. కనుక క్రీస్తునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రియమైన కుమారుడా, కుమార్తె, దాతృత్వము అన్నది మనము ఎంతగానో ఆలోచన చేసి ఆ దాతృత్వమును గురించి మనము తెలుసుకొని గ్రహించినప్పుడు దానిలో ఉన్నటువంటి ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మనం పొందకుండా, మీరు పొందకుండా ఉండలేరు. కనుక దాతృత్వము వలన మూడు కార్యాలు ప్రభు ఈరోజు జ్ఞాపకం చేశాడు. ఒకటి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడుట. రెండవది, దాతృత్వము వలన పరిశుద్ధుల అక్కరలు మీరు తీర్చుట. మూడవదిగా దేవ్ దాతృత్వము అన్నది దేవుని ఆశీర్వాదాలకు నిన్ను పాత్రునిగా, పాత్రురాలిగా చేసినది అన్న నిశ్చయత నీకు లభించుట. కనుక నీ యొక్క దాతృత్వపు ఆ గుణము, ఆ ప్రేమను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఆ దేవాది దేవుడు తన కృపతో నీ జీవితంలో ప్రతి కార్యమును జరిగించి దానిని విస్తరింపచేయునుగాక. ఆమెన్. ఆమెన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన నా తండ్రి, యేసు క్రీస్తు కృప ద్వారా ఈ వాగ్దానమును పొందుతున్న మా ప్రియ ఆత్మీయ కుమారుల జీవితాల్లో, కుమార్తెల జీవితాల్లో మీ కృపతో ప్రతి కార్యమును వారి జీవితంలో విస్తరింప చేయబోతున్నారు. మీ కృపతో వారి జీవితంలో తలపెట్టిన ప్రతి కార్యము కూడా అది విస్తరించి అనేక మంది జీవితాలలో ఒక సాక్షార్థమై ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. నా ప్రార్థన ఆలకించినందుకు వందనాలు. మా ప్రియ బిడ్డల జీవితాల్లో మీ కృప సదా తోడై ఉంచి నడిపించి మహిమా ఘనత మీరే పొందుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.